స్వామి వివేకానంద, శ్రీరామకృష్ణ పరమహంస, శంకరాచార్యుడు అంటే ఆదిశంకరుడి గురించి చెప్పాను. వీళ్ళ జాతకంలో ప్రవజ్యయోగం ఉండాలి కదా. వాళ్ళంతా సన్యాసంలోనే టాప్. వాళ్ళెవ్వరి జాతకంలోనూ వాళ్ళ జాతకం మీకు తెలుసు. అదేమిటంటే ఇండియన్ ఆస్ట్రాలజికల్ ఇన్స్టిట్యూట్ అని ఒకటి ఉంది. వాళ్ళు ఇలాంటి మహామహుల జాతకాలన్నింటినీ ఒక బుక్కులాగా పబ్లిష్ చేశారు. అందులో నేను ఇప్పుడు చెప్పిన వాళ్ళందరి జాతకాలున్నాయి. అలాగే చాలామంది పెద్ద పెద్ద విఐపీల జాతకాలు అందులో ఉన్నాయి. అందులో ఈ ఇదివరకే చెప్పుకున్న సన్యాసులు ఎవరికీ ఆ ప్రవర్జ్యయోగం లేదు. అంటే ప్రవర్జ్యయోగం అనే దానిని సన్యాసయోగం అని చెప్పడంలో అర్థం లేదు. ఇక్కడ ఈ ప్రవర్జ్యయోగం ఉండడం వల్లే ఈమెకి అంటే బహు భర్తృయోగం ఉండడం వల్లే ఇన్ని పెళ్లిళ్ళు జరిగి నాలుగో పెళ్లికి చూస్తున్నారు. కానీ నాలుగో పెళ్లి చేసున్నప్పటికీ ఈమె ఒక మనోరోగి కావడం వల్ల ఆ పెళ్లి నిలవదు.